మరి అప్పుడు ఇచ్చుకున్నప్పుడు తెలదమ్మా. ఓ సాగది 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 చెప్పేస్తున్నావు నువ్వు. అన్ని పథకాలు ఇచ్చేసుకొని, అమ్మఒడి డబ్బులు ఇచ్చేసుకొని, మరి ఆ రోజు
చేయూత కాపు నేస్తాము.
ఉండు, కంగారు పడిపోకు. దాని సంగతి అది నేను తెలుసుకుంటాను. జగన్ ఇచ్చిన ఎన్ని తిన్నావు నువ్వు? ఒకసారి ఎన్ని పట్టురా నువ్వు బయటికి. నువ్వు ఎంత కోపం చెప్తున్నావు కానీ నువ్వు అవన్నీ పట్టురా, ఏమేమి ఇచ్చారో జగన్ అవన్నీ పట్టుకొని రా నువ్వు. నీకు లేకపోతే కరోనా వచ్చి ఉంటే ప్రతి ఒక్కరు కూడా గుండె మీద చేసి సంవత్సరం అన్నాలు కూడా కాళ్ళు ఎగరేసి మరీ కూర్చొని తిన్నారు. కాళ్ళు ఎగరేసి తిన్నారు మళ్ళీ.
నిజంగానే.
తెలుసా? పప్పుతోటి శుద్ధాగా, ఉప్పుతోటి శుద్ధాగా అన్నట్లు కానీ దేనికి లోటు లేకుండా మా జగన్ అన్న ఇచ్చాడు. ఏ నీకేడు స్వల్ప, నీకేం పెట్టలేదు. ఆయన మీద నువ్వు నిందలేస్తాకి నీకెంత ధైర్యం? నీకెన్నెన్ని గుండ్లు? నీకేమైనా సేవ ఉంటే మా మధ్య తెలుసుకో. నీకేం దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే మేము వస్తాం. నువ్వు ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాం. అంతే తప్ప కానీ జగన్ ఎలా చేశాడు, తోటతీరు ముద్ర ఎలా చేశాడు అనే పేరు వచ్చిందా మాట మరి తక్కదు నీకు అసలు. అవన్నీ ఎలా ఇచ్చుకున్నావు నువ్వు? కందిపప్పు బియ్యము ఇంటింటికి ఎండ కొండ లేకుండా పంచిపెట్టామే. ఆ రోజున ఎలా తీసుకున్నావు నువ్వు రాణి మేడం గారు తెచ్చినప్పుడు?
నాకు వద్దని.
ఆ రోజు వద్దని పోయావా? ఆ రోజు నేను నీతి కబుర్లు చెప్పలేకపోయావా? ఆ రోజు నేను కరెక్ట్ గా నేను బతికేస్తున్నానని చెప్పలేకపోయావా? ఎవరికి తీసుకోకుండా నువ్వు నిక్కర్స్గా ఉండి అప్పుడు అడుగు, అది పద్ధతిగా ఉంటది. అంతే తప్ప కానీ ఇవన్నీ జగన్ వేసిన డబ్బులన్నీ తీసేసుకొని, చేయూత తీసుకొని, పిల్లల అమ్మని, అమ్మ తల్లి అమ్మఒడి డబ్బులు తీసుకొని, పెన్షన్ డబ్బులు తీసుకొని, ఇల్లు తీసుకొని, అన్ని తీసుకొని ఇప్పుడు ఆయన నాకు నచ్చలేదు నీకు.
పెన్షన్.
ఆయన ఏమో తప్పుడు పనులు చేస్తున్నాడా? 15,000 అంటే ఎవడు బాగోరు సొమ్ము కట్టవు నువ్వు? ఏ ఇల్లు ఇంట్లో ఉండి కాపురం చేస్తున్నావు కదా?
సొంత ఇల్లు.
కాపురం చేస్తలేదా? లోన్ తీసుకోలేదా నువ్వు? 15,000 కడతాక నీకు నొప్పి వచ్చేస్తుందా? ఏ నువ్వు ఒక్కదానివే కడుతున్నావా? నువ్వు కష్టపడి కడుతున్నావా? నువ్వు ఒక్కదానివేని ఊరందరూ కడుతున్నారు, ఈ కాలనీ వాళ్ళు అందరూ కడుతున్నారు. నువ్వు ఒక్కదానివే కడతలేదు కదా?
సొంత ఇల్లు పొందో.
నీకు సొంత కొంప ఉన్నదంటే ఎవరి కారణం చెప్పను?
రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి ఇచ్చాడు నీకు, హ్యాపీగా ఉంటున్నావు నువ్వు అందులోను. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? అభిమానంగా, బాబు నాకు రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, నేను ఈ కొంపలో పడి ఉన్నానంటే కారణం ఆయన.
ఆయన పెట్టిన
ఈ జాలి కనకారం, ఆయన పెట్టిన భిక్ష గురించే కదా నేను ఈ రోజుని ఇలాగ ఉన్నాను నేను. తర్వాత వాళ్ళ కొడుకు వచ్చాక ఈ రోజుని ఇవన్నీ పెట్టాడు, పథకాలు అన్ని పెట్టాడు, అవన్నీ తింటున్నావు కదా అని చెప్పాలి కదా నువ్వు. అంతే తప్ప నేను అన్ని తినేసేసి నువ్వు మళ్ళీ తిరగబడుతున్నావమ్మా నువ్వు. నీకేమైనా సేవ ఉంటే నువ్వు రా, వచ్చి అడుగు.
వచ్చి నాకు ఏమొద్దు, ఇదిగో రాసి ఇచ్చేస్తున్నాను.
అది అంతే తప్ప కానీ నువ్వు జాతి అయిన అయితే ఈ రకంగా నడు. అంతే తప్ప కానీ నువ్వు ఈదుల్లో.